అంటే మన పిల్లలు తినరు.
ఏ సాల్ట్ కొంచెం తక్కువ వేస్తాం సార్, ఎక్కువైతే తీయరాదు కదా, తక్కువ వేసుకోవచ్చు.
ఆ, అదే మీరు చూసుకోవాలి, కరెక్ట్గా చూసుకొని చేయాలి.
కొంచెం
సో దీంట్లో ఏం టమాటా వేయలేదు,
పప్పు వేస్తా కొంచెంసేపు అయితే అని కొంచెం వేస్తా.
టమాటా కంటే వేరే లేదు కానీ అదే పెడుతున్నా.
చెంచాలన్నీ
చెంచా ఒకటి ఇవ్వండి.
తీసుకుంటాను.
ఇది ఒక ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ మనకి, ఎందుకంటే మనకు నార్మల్ సర్కమ్స్టెన్సెస్ నుంచి డీవియేషన్ అయ్యి వస్తుంది ఇది, అంతేనా? నార్మల్ సర్కమ్స్టెన్సెస్లో ఇప్పుడు నార్మల్గా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము? Two S two P fill అయింది, three S three P fill అయినాక ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం మనం? Three D three D fill కావాలనే కదా ఎక్స్పెక్ట్ చేస్తాం. సో నార్మల్గా మనం త్రీ ఎస్ త్రీ పి తర్వాత త్రీ డీనే ఫిల్ కావాలి యాక్చువల్గానైతే. బట్ దీని ప్రకారంగా చూస్తే ఎలక్ట్రానిక్ కాన్ఫిగర్ ఏది ఫిల్ అవుతుంది? ఫోర్ ఎస్ ఫిల్ అవుతుందంటే సంథింగ్ ఏదో ఏదో డిఫరెంట్ ఉన్నదనే కదా అర్థం. సో లేకపోతే ఎందుకు ఫిల్ అవుతుంది? సో అదే ఇప్పుడు మీ మీ సార్ ఏం చెప్పిండు దాన్ని. మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మనం చూసుకున్నట్టయితే సుమారుగా hundred and five residential mode educational institutions ఉన్నాయి. సో దాంట్లో బీసీ వెల్ఫేర్ కానివ్వండి, ఎస్సీ వెల్ఫేర్ కానివ్వండి, tribal welfare, minority welfare, K G B Vs, residential mode schools, ఇవన్నీ మొత్తం చూసుకుంటే హండ్రెడ్ అండ్ ఫైవ్ ఉన్నాయి హాస్టల్స్తో ఇంక్లూడ్. సో వీటన్నిటిని కూడా మనం మండల్ స్పెషల్ ఆఫీసర్స్తోని సో మొత్తం అంతా కూడా ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఒక ఫోర్ ఇంపార్టెంట్ పాయింట్స్, ఒకటేమో స్టోరేజ్, స్టోరేజ్ ఏ విధంగా చేస్తూ ఉన్నారు, సో పాత స్టాక్స్ కొత్త స్టాక్స్ ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉన్నారు, సో యూజ్ చేస్తున్న స్టాక్స్ అంతా కూడా సో మనకి ఎక్స్పైరీ డేట్ కాకుండా విత్ ఇన్ ఎక్స్పైరీ డేట్లోనే ఉన్నాయా లేవా అవన్నీ కూడా చెక్ చేయడము. నెక్స్ట్ ఒకటి ఏంటంటే వాళ్ళది కుకింగ్. సో ఆ కుకింగ్ యుటెన్సిల్స్ కానివ్వండి అవన్నీ ఆ కుకింగ్కి వాడే వస్తువులన్నీ కూడా ఎట్లా వాషింగ్ చేస్తూ ఉన్నారు, సో అవన్నీ ప్రాపర్గా యూజ్ చేస్తున్నారా లేదా అనేసి అవంతా కూడా మొత్తం చూడడం జరుగుతుంది. కుకింగ్ ఒకటి, మళ్ళీ అదేవిధంగా సర్వింగ్. సో మనకి ఇంత స్టోరేజ్ బాగా ఉండి కుకింగ్ బాగా ఉండి మళ్ళీ వాషింగ్ బాగా ఉన్నా కానీ సర్వింగ్ ఒకటి ప్రాపర్గా చేయకపోతే కూడా మళ్ళీ మనకి ఏమైనా ఫుడ్ పాయిజనింగ్ లేకపోతే ఇతర డిసీజెస్ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి సర్వింగ్కి కూడా ఒక ఎస్ఓపి ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగా సర్వింగ్ కూడా ప్రాపర్గా జరుగుతుందా లేదా అనేది కూడా సో మొత్తం వాళ్ళంతా కూడా ఒక నివేదిక వేయడం జరిగింది. సో దాన్ని ఏదైతే మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో రెక్టిఫై చేయగలుగుతామో అవన్నీ డిస్ట్రిక్ట్ లెవెల్లో రెక్టిఫై చేస్తూ ఉన్నాము. సో ఏవైతే మనం డిపార్ట్మెంట్స్కి పంపించి కొద్దిగా ఎక్కువ ఖర్చుతో కూడిన కొన్ని ప్లేసెస్లో మనకి ఇంకా టాయిలెట్స్ కన్స్ట్రక్ట్ చేయాలనేసి కూడా మనకి తెలుస్తూ ఉంది. సో ఆ టాయిలెట్స్ కానివ్వండి, అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇంకా ఏమైనా డెవలప్ చేయాలో దానికి మనకి డిపార్ట్మెంట్ లెవెల్ నుంచి పర్మిషన్ కావాలంటే కూడా ప్రభుత్వం ఆనరబుల్ సీఎం గారు కూడా సీరియస్గా మాకు అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫెసిలిటీస్ నీడెడ్ ఉన్నా కానీ కూడా ప్రభుత్వం కంపల్సరీగా ఇవ్వగానే అవన్నీ కూడా శాంక్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో అవన్నీ కూడా మనం అన్ని డీటెయిల్స్ తీసుకొని ఎక్కడెక్కడైతే శాంక్షన్స్ ఇంకా అవసరం ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలనో సో వాటన్నిటిని కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి శాంక్షన్స్ తెప్పించి సో అవన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. బట్ ఇప్పుడు రానున్న అంటే గడిచిన ఒక వన్ వీక్లో ఇన్స్పెక్షన్స్ని బట్టి మనకి ఏమవుతుందంటే కూడా ప్రతి దగ్గర కూడా స్టోరేజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంది. ఆ స్టాక్స్ కూడా అవైలబుల్ మొత్తం కూడా అందరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ చెక్ చేస్తున్నారు. అవన్నీ కూడా చాలా మంచిగా మెయింటైన్ అవుతూ ఉన్నాయి. స్టాక్స్ కూడా అన్నీ ఏవి కూడా ఎక్స్పైరీ పీరియడ్ అయిపోయిన స్టాక్స్ ఏవి ఎక్కడ కూడా లేవు. సో అన్ని బ్రాండెడ్ కంపెనీస్కి సంబంధించినవి అన్నీ కూడా మొత్తము గ్రాసరీస్ అంతా కూడా వాళ్ళు వాడడం జరుగుతూ ఉంది. సో ఈవెన్ వాషింగ్ ఏరియాస్ కూడా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో కుకింగ్ స్టాఫ్కి కూడా ప్రాపర్గా ట్రైన్డ్ అయ్యేసి ఉన్నారు. సో వాళ్ళు కూడా ఎక్కడ పోయి చూసినా కానీ ప్రాపర్గా ఆప్రాన్స్ అవన్నీ కూడా వేసుకొని సో మంచి నీట్గా వాళ్ళు హైజెనిక్గా కుక్ చేస్తూ ఉన్నారు. సో హైజీనే కాకుండా కొద్దిగా టేస్టీగా కూడా కుక్ చేయమని కూడా చెప్తా ఉన్నాం. సో అది కూడా అక్కడ ప్రాపర్గానే జరుగుతుంది. సర్వింగ్ కూడా బాగానే జరుగుతూ ఉన్నది. సో మోస్ట్లీ ఇవన్నీ మనం తీసుకోవడం వల్ల ఏంటంటే ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ ఎక్కడన్నా వచ్చినా కానీ కూడా మనం అవాయిడ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు వరకు అయితే మన జిల్లాలో హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే చూస్తున్నారో అక్కడ ఎక్కడ కూడా మనకి problems especially food safety and monitoring లేదు కూడా మనకి లేదు.